ఇటీవల కోల్కతాలో జరిగిన అత్యాచారం సంబంధించి మనతో మాట్లాడడానికి అయితే ఒక డాక్టర్ అయితే ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా చూడొచ్చు అంటారు అత్యాచారాన్ని కానీ దాడుల డాక్టర్ల మీద జరుగుతున్నటువంటి దాడులను ఎట్లా చూడొచ్చు అంటారు?
మొన్న కోలకత్తాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అనేది అందరూ ఆలోచించాల్సినటువంటి ఈ విషయం అండి. ఒక ఆడపిల్ల మీద రేపు మరియు మర్డర్ అనేది చేయడం అనేది, అది కూడా వర్కింగ్ ప్లేస్లో, ఆమె ఎక్కడైతే సేఫ్గా ఫీల్ అవుతుందో అదే వర్కింగ్ ప్లేస్లో అది అది జరగడం అనేది చాలా చాలా చింతించదగాల్సిన విషయం. అండ్ మనము ఆలోచించాలి, మనకు నిర్భయ జరిగింది, తర్వాత దిశ జరిగింది, తర్వాత ఇంకా చాలా ఇన్సిడెంట్ అయినాయి, దాని మీద యాక్ట్స్ కూడా తీసుకొస్తున్నాం, అయినా కూడా జనాలలో భయం అనేది ఇంకా రావట్లేదు. అది ఇంకా ఈ ఉన్మాదం అనేది ఇంకా ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. దీ ఈ విషయాన్ని ఒక డాక్టర్కి సంబంధించిన విషయమే అనుకొని జనాలు దీన్ని మధ్య చూడడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఒక ఆడపిల్లకు సంబంధించినటువంటి విషయం, వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి విషయం. ప్రతి ఒక్క ఆడపిల్ల తల్లిదండ్రి ఆమె వాళ్ళ పిల్లల్ని బయటికి పంపించేటప్పుడు సేఫ్ సమాజంలోకి పంపించాలని కోరుకుంటారు. అట్లాంటిది ఒక హాస్పిటల్ అనేది సేఫ్ అనేసి వాళ్ళు ఆలోచించుకొని అక్కడ జాయిన్ అయ్యి ఆడపిల్లని జాయిన్ చేయించి డాక్టర్ చేద్దామనే కలలతోటి వాళ్ళు అక్కడ జాయిన్ చేపిస్తారు. అలాంటి వర్కింగ్ ప్లేస్లో, సేఫెస్ట్ ప్లేస్లో అలాంటి ఇన్సిడెంట్ జరగడం అనేది చాలా చాలా చింతించదగినటువంటి విషయం, ఆయన ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ విషయాన్ని మనము అందరూ కూడా మనసుకు తీసుకొని ప్రతి ఒక్కరూ, ఒక డాక్టరే కాకుండా ప్రతి ఒక్క ఫీల్డ్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఎలాగైతే దీ దీక్ష అండ్ దిశ అండ్ the ఇన్సిడెంట్లో చేశామో, ఢిల్లీ ఇన్సిడెంట్లో, నిర్భయ ఇన్సిడెంట్లో, అలాగే క్యాండిల్ మార్చ్ కానీ చేస్తూ మాకు సపోర్ట్ ఇవ్వాలి. అండ్ మీరు కూడా దీన్ని పర్సనల్గా తీసుకొని ఒక యుద్ధ ఉద్యమంలాగా వెళ్ళాలి. అప్పుడే ఆమెకు జస్టిస్ అనేది చేయడం జరుగుతుంది. ఒక అమ్మాయిని దారుణంగా మానభంగం చేసి మర్డర్ చేసి అది కప్పిపుచ్చడానికి ఫస్ట్ సూసైడ్ అని చెప్పి, దాని తర్వాత పోస్ట్ మార్టంలో మర్డర్ అని తెలవడం, దాని తర్వాత ఆమె ప్రైవేట్ పార్ట్స్లో చాలా జాగాల్లో చోటు ఇంజురీస్ ఉండడము అండ్ ఎక్కువ అమౌంట్ ఆఫ్ సెమెన్ బయటపడడము, that clearly indicates that there has been many people involvement. అంత హీనస్ యాక్ట్ ఎలా చేయగలుగుతారు? అంత హీనస్ యాక్ట్, అది కూడా డాక్టర్ మీద, ఒక నోబల్ ప్రొఫెషన్ మీద, ఒక దైవంతో సమానమైనటువంటి డాక్టర్ మీద ఆమె ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసి రెస్ట్ తీసుకొనికే ఆమె సేఫ్ ప్లేస్ అయినటువంటి సెమినార్ హాల్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటే ఆమె మీద అఘాయిత్యం చేయడం అనేది చాలా చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని ప్రతి ఒక్కరు కూడా మనసుకు తీసుకొని ఖండించాలి, ముందుకు రావాలి, అందరూ మాకు సపోర్ట్ ఇవ్వాలి. ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఆమెకు న్యాయం చేసేదాకా పోరాడాలి. దిశ దిశ అండ్ నిర్భయ కేసులలో ఎలా అయితే జరిగిందో ఆ విక్టిమ్స్ని ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఉరిదీయాలి, డెత్ పెనాల్టీ ఖచ్చితంగా పడాలి. అంతవరకు మాకు సపోర్ట్ ఇవ్వాలి, మా ఉద్యమం కూడా కొనసాగుతూ ఉంటుంది.
ఓకే సార్, మనం ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అంటే నిజంగా మహిళలకు కానీ కామన్ మ్యాన్స్ కానీ స్వాతంత్రం ఉన్నదంటారా దేశంలో?
నేనైతే ఇంకా మహిళలకు స్వాతంత్రం రాలేదనే చెప్తానండి. మహిళలకే కాదు, కంప్లీట్ స్వాతంత్రం అనేది ఇలాంటి యాక్ట్స్ ఉంటే మాత్రం ఎప్పటికీ మనం సాధించలేం. ఎప్పుడైతే ఒక అమ్మాయి సేఫ్గా నడిరాత్రి తను ఒంటరిగా వెళ్ళి తన పనులు తను చేసుకోగలుగుతుందో అప్పుడే స్వాతంత్రం అని మహాత్మా గాంధీ చెప్పిండు. అలా పరిస్థితి ఉందా ఇప్పుడు? లేదు. ఒక అమ్మాయి బయటికి వెళ్ళిందంటే ఆ అమ్మాయి ఎప్పుడు ఇంటికి వస్తుంది అనేసి ప్రతి ఒక్క తల్లిదండ్రి గుండె మీద చేతేసుకొని వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా ఉంది సిచ్యువేషన్. అలాంటి సిచ్యువేషన్లో మనం ఇంకా కంప్లీట్ స్వాతంత్రం వచ్చిందని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. ఏ రోజైతే ఒక ఆడపిల్ల సేఫ్గా అర్ధరాత్రి పూట తన పని తాను చేసుకోగలుగుతాను, నాన్న నేను వెళ్ళేసి వస్తాను, మీరేం కంగారు పడకండి అని సేఫ్గా వెళ్ళి ఇంటికి వస్తుందో అప్పుడు మనం స్వాతంత్రం వచ్చిందని అనుకోవాలి.
ఓకే సార్, అంటే రక్షించాల్సిన పోలీసు అయి ఉండి ఆమె మీదనే అత్యాచారాన్ని పాల్పడి ఆమెను చంపడం మనం చూసినాం. అంటే ఒక పోలీసే అట్లా చేయడం పట్ల మీరు ఎట్లా చూస్తారు ఒక డాక్టర్గా?
ఇది చాలా చాలా విచారించాల్సినటువంటి విషయం అండి. ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉండి ఆ బాధ్యతలు మర్చిపోయి ఓ దుర్మార్గమైనటువంటి చర్యను చేయడము అండ్ దాన్ని కప్పిపుచ్చడానికి యాజ యాజమాన్యము ప్లస్ పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడము, దాన్ని పక్కదారి తప్పించడానికి ప్రయత్నం చేయడము, ఇవన్నీ చూస్తుంటే చాలా నీచమైన చర్య, చాలా చింతించదగిన చర్య. ఒక డాక్టరు వర్కింగ్ ప్లేస్లో మానభంగం అండ్ మర్డర్ చేయబడింది. అంతకు మించినటువంటి హీనియస్ యాక్ట్ ఉండదండి. ఢిల్లీ నిర్భయ కేసు అది సుంచానమైన సుంచా అది ఎవరూ లేని ప్రాంతంలో జరిగింది. దీక్ష మన దిశ ఇన్సిడెంట్ కూడా ఎవరూ లేని ప్రాంతాల్లో జరిగింది. కానీ ఇది హాస్పిటల్లో జరిగింది. అది సేఫెస్ట్ ప్లేస్, ఆమె ఉండే ప్లేస్లో. ఇంతకన్నా చింతించాల్సిన విషయం ఇంకేమీ లేదు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచించాలి, ప్రతి ఒక్క ఆడపిల్ల ఆలోచించాలి, ప్రతి ఒక్క అన్న ఆలోచించాలి, ప్రతి ఒక్క తమ్ముడు ఆలోచించాలి. అప్పుడే మనం ఒక అమ్మాయికి సేఫెస్ట్ ప్లేస్ని క్రియేట్ చేయగలుగుతాం. ఒక యాక్ట్, ఒక చట్టము యొక్క ఉద్దేశం ఏమిటి? ఒక సమాజాన్ని సేఫ్గా క్రియేట్ చేయడం. అంతేగాని అది రోజు రోజు ఇంకా ఉన్మాదం పెరిగిపోతుందంటే ఆ చట్టానికి యాక్ట్కి ఉన్నటువంటి పవర్ ఏంటంటే తెలుస్తుంది. కాబట్టి వెంటనే చర్య తీసుకోవాలి. ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా శిక్ష పడాలి.
సార్, అంటే గత కొద్ది రోజుల కిందటనే పెద్దపల్లి జిల్లాలోని కాళేశ్వరంపూర్ మండలంలో సంబంధించిన ప్రభుత్వ వైద్యాధికారి మీద కూడా కారాపి విచక్షణ విచక్షణ రహితంగా దాడి చేశారు. అంటే ఒక అంటే తెలంగాణలో వైద్యులకి రక్షణ ఉందంటారా?
నేనైతే అనుకోవట్లేదండి. ఇవి ఇన్సిడెంట్స్ నిన్న మొన్న మా క్యాంపస్లో కూడా అయ్యింది. And we reported that to the authority also. చాలా మంది ఏమనుకుంటారంటే వైద్యులు వైద్యులు అనేది వీళ్ళు ఏం చేయలేరు అని అనుకొని అంత వాళ్ళు తెగబడుతూ ఉంటారు. But we have also powers. మాకు కూడా కొన్ని చట్టాలు ఉన్నాయి, మాకు కొన్ని యాక్ట్స్ ఉన్నాయి. వాటి what
okay sir, అంటే హాస్పిటల్లో చూసుకున్నట్టయితే ఎంటర్ అవుతుంటేనే డైరెక్ట్ అక్కడ కనబడుతుంది. అంటే డాక్టర్ల మీద కానీ వైద్యశాల మీద కానీ దాడి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అయితే అక్కడ సెక్షన్లతో పల సెక్షన్లతో సహా అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. అంటే ఇంత కఠిన అంటే సెక్షన్లు ఉన్నా కూడా డాక్టర్లపై దాడి జరగడం ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది ఎందుకు జరుగుతుంటాయి అంటే మోస్ట్ ఆఫ్ the times అండి పొలిటికల్స్ ఇన్వాల్వ్మెంట్, పెద్ద పెద్ద హెడ్స్ ఇన్వాల్వ్మెంట్ అయిన ఉంటారు చూడండి, వాళ్ళే ఇంకా దారుణమైన చర్యలు తీసుకుంటుంటారు, దారుణమైనటువంటి పనులకు పాల్పడుతుంటారు. వాళ్ళకి యాక్ట్ ఉందని చెప్పినా ఇట్లా మీ మీరెంత మాకు మా వెనకాల వాళ్ళు ఉన్నారు వీరు వీరున్నారు అని చెప్పేసి వాళ్ళు తెగిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని కప్పిపుచ్చడానికి చాలామంది కూడా పెద్దవాళ్ళు పెద్ద మనుషులు ప్రయత్నం చేస్తుంటారు. అలాంటి సమయంలోనే ఇలాంటి పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ అనేది జరుగుతూ ఉంటుంది. And most of the times మనకు హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ మీద ఒకవేళ దాడి చేసినా, డాక్టర్ల మీద దాడి చేసినా కూడా నార్మల్ కామన్ పీపుల్కు మనకు చెప్తే అర్థమవుతుంది. కొన్నిసార్లు ఎమోషనల్గా ఉన్నటువంటి వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళు భయపడతారు. బట్ ఎవ్రీ టైం ప్రతి ఒక్కసారి ఏమవుతుందంటే ఇలాంటి హీనస్ యాక్ట్ అయినప్పుడు ఐదర్ పెద్ద పెద్ద హెడ్స్ ఇన్వాల్వ్ అవ్వడము, లేకుంటే మా వెనకాల పొలిటికల్ పార్టీ ఉంది కదా వీళ్ళేం చేస్తారులే అనుకునే ధైర్యంతో వాళ్ళు చేయడం జరుగుతుంది. మోస్ట్ ఆఫ్ the అంటే అలాగే జరు అలాగే జరుగుతుంది. అందుకే ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేది జరుగుతూ ఉంటుంది ఉంటాయి.
ఓకే సార్, అంటే రాబోయే రోజుల్లో అసలు కార్యాచరణ ఏంది అసలు మీరు?
రాబోయే కార్యాచరణ ఏంటంటే మేమైతే ఆగేది లేదు. We will proceed until justice done to her. అలా ఉన్మాదులందరికీ కూడా శిక్ష పడేంత వరకు కూడా మేము పోరాడతాము. మాకు సపోర్ట్గా మేము పబ్లిక్ అపీల్ కూడా ఇస్తున్నాము. మీరు కూడా ముందుకు రండి. మీ అక్కకు, మీ చెల్లెకి, మీ కూతురికి ఆ అన్యాయం జరిగితే మీరు ఎలా ఫీల్ అవుతారో అలాగే ఫీల్ అయ్యి ముందుకు రండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. మీరు కూడా క్యాండిల్ మార్చెస్ చేయండి, మీరు కూడా ర్యాలీస్ చేయండి. అంటిల్ ఎలాగైతే నిర్భయ కేసులో మనం జస్టిస్ కోసం పోరాడి ఆ అమ్మాయికి న్యాయం జరిగేటట్టుగా చూసామో, యాక్ట్స్ యాక్ట్స్ తీసుకొచ్చేటట్టుగా చేశామో, అలాగే ఈ ఉద్యమం కూడా నడవాలి, అలాగే ముందుకు సాగాలి. ఆమెకు జస్టిస్ వచ్చేంత వరకు కూడా ఎవరు కూడా తగ్గే మేమైతే తగ్గము. మీరు కూడా మాకు సపోర్ట్ ఇవ్వాలి. మా ఉద్యమం కొనసాగుతుంది, మీరు మాకు సపోర్ట్ ఇవ్వాలి. We I appeal to the public to give support to us doctors, so we can fight for justice to her.
చాలా హేయమైన చర్య చర్య అండి. అది ఓన్లీ డాక్టర్స్ గురించి కాదు, ఇది ఎవరైనా వర్కింగ్ ప్లేస్ అంటే వర్క్ చేసే ఉమెన్, ఆడవాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళ పర్టికులర్ వర్క్ ఎన్వైరన్మెంట్స్లో సేఫ్టీ అనేది లేకుండా పోతుంది. దాంట్లో one of the most safest places అనుకునే హాస్పిటల్లో, తను పనిచేసే హాస్పిటల్లో తను రెస్ట్ తీసుకునే రూమ్లోకి చొరబడి తనని మర్డర్ చేయడము, రేప్ చేసి మర్డర్ చేయడం అనేది చాలా హేయమైన చర్య. ఇది నేషన్ వైడ్గా అందరూ డాక్టర్లే కాదు అందరూ ఖండించాల్సిన చర్య.
ఓకే సార్, అంటే రక్షించాల్సిన భటుడే రక్ష అంటే రక్షించాల్సిన భటుడే రాక్షసుడే అంటే అట్లా చేయడం పట్ల ఎట్లా చూడొచ్చు అంటారు?
అదేండి, కంచె చేను మేస్తే ఏం చేయగలుగుతాం, అది ఒకటి. దాంతోపాటు ఇప్పుడు గవర్నమెంట్ కూడా ప్రొటెక్ట్ చేయడం వాళ్ళని, తను ఒక్కడే ఇన్వాల్వ్డ్ ఉన్నాడని మనం అనుకోవట్లేదు, ఇంకా చాలామంది ఇన్వాల్వ్డ్ ఉన్నారు దీంట్లో. సో గవర్నమెంట్ కూడా వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేయడము, దాని తర్వాత ఎవిడెన్స్ని డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేయడము, ఇవన్నీ కూడా చాలా దుష్ప్రభావమైన చర్యలు.
ఓకే సార్, అంటే తెలంగాణలో చూసుకుంటే అంటే మొన్నటికి మొన్న పెద్దపల్లి జిల్లా కాళేశ్వరంపూర్ మండలంలో కూడా ఒక ప్రభుత్వ వైద్యాధికారి మీద కూడా దాడి జరిగింది. అంటే తెలంగాణలో ఎట్లున్నది అంటారు అంటే డాక్టర్ల పరిస్థితి?
తెలంగాణలో అలానే ఉంది, నేషన్ వైడ్ ఇలానే ఉంది. ప్రతి ఐదు రోజులకి పది రోజులకి ప్రతి చోట డాక్టర్ల మీద దాడులు జరగడం, దాని తర్వాత ఇప్పుడు అత్యాచారాలు మర్డర్ దాకా వెళ్ళారు. ఇంకెక్కడ ఆగుతుంది ఇది?
కాబట్టి ఇవన్నీ జరగకుండా ఉండడానికి మెయిన్గా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేయాలనేది మేజర్ డిమాండ్ అండి అన్ని డాక్టర్ గ్రూప్స్ నుంచి. సో అది లేనిదే ప్రొటెక్షన్ అనేది ఏమాత్రం కొద్దిగానే ముందుకు వెళ్ళే అవకాశం కనబడట్లేదు.
సార్, అంటే భారతదేశంలో మొత్తానికైతే చాలా చట్టాలు ఉన్నాయి. డాక్టర్ల మీద దాడులు చేస్తే ఉన్నటువంటి చట్టాలు అంటే ఇప్పుడు పనిచేయట్లేదు అనుకోవచ్చా?
లేదండి, అది మెయిన్గా అన్నిటికంటే బలమైన చట్టము ట్వంటీ ట్వంటీలో కోవిడ్ టైంలో డాక్టర్స్ గురించి అని చేశారు. డాక్టర్స్ ఒకటే కాదు, హెల్త్ కేర్ స్టాఫ్ అంటే వైద్య సిబ్బంది మొత్తం గురించి అది ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు. సో అందుకనే అది మెయిన్ డిమాండ్ అండి.
అంటే రాబోయే రోజుల్లో కార్యాచరణ ఏంటి అసలు మీది?
సో ఇప్పటి వరకు మనము మన ప్రజలకు ఎవరికి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో మన మీద దాడులు జరుగుతున్నా కూడా మనం వర్క్ అనేది కొనసాగిస్తున్నాం. ఇప్పటి వరకు మనం స్ట్రైక్ ఏం చేయలేదు. ఓన్లీ you know March చేయడం కానీ, క్యాండిల్ లైట్ కానీ, ఇలా నల్ల రిబ్బన్లు పెట్టుకొని చేయడం కానీ జరిగింది. కానీ నిన్న ఇంత జరుగుతుండగా ఆ హాస్పిటల్లోకి గూండాలు చొరబడి ఆ హాస్పిటల్లో ఎవిడెన్స్ని డెస్ట్రాయ్ చేయడానికి, అలానే డాక్టర్ని మళ్ళీ కొట్టడానికి ప్రయత్నించారు. సో ఇంకా మనం మన గురించి ముందు ఆలోచించుకుని తర్వాత ప్రజల గురించి ఆలోచించుకోవాలి అనే పరిస్థితి వచ్చేసిందండి. సో ఇది ఇలానే కొనసాగితే ఇక్కడ కూడా స్ట్రైక్ అనేది చేయాల్సిన అవసరం వస్తుంది.